మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లుగా సీఎంగా ఉన్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఆయన పడిన కష్టం అదొక ఎత్తు. ఆయనలాగా ఎవరు కష్టపడలేరు, ఏ నాయకుడు కూడా. రాత్రింబగళ్ళు ప్రజల కోసం ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి, ఆ ఐదేళ్లోనే యావత్ భారతదేశంలో నంబర్ వన్ స్టేట్ గా ఉండాలని ఆయన కష్టపడ్డారు. కానీ ఆయన కోసం ఆలోచించలేదు, ఆయన కుటుంబం కోసం కూడా ఆలోచించలేదు. అట్లాంటి మనిషిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో నిర్బంధించారు. అది వాళ్ళు పిచ్చితనం కానీ ప్రజలు ఎవరూ నమ్మలేదు. అందుకే ఏ నాయకుడికి కూడా రారు. అట్లా బయటికి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ముందుకొచ్చారంటే అది ఒక నాయకత్వం మీద వాళ్ళకుండే నమ్మకం. నేను కూడా ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు నేను ఇంక అనేదాన్ని ఆయన్ని మీరు కుటుంబాన్ని పట్టించుకోవట్లేదని. అది చూసి నాకే ఆశ్చర్యం వేసింది. ప్రజలు ఆయన రాత్రి పగలు వాళ్ళ కోసం పడిన కష్టం మర్చిపోలేదు. ఒక నాయకుడి కోసం ఆయన ప్రజలు ముందుకొచ్చి ఆయన కోసం పోరాడుతున్నారని ప్రతి ఒక్కరికి ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారి కోసం పోరాడిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. అదే కాకుండా ఆ ఐదేళ్లు ఆయన మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి ప్రతి వర్గానికి ఆయన చాలా ఆలోచించి చాలా పథకాలు తీసుకొచ్చారు. ఆయన ఎందుకు తీసుకొచ్చారు? ఆ వర్గానికి ఏమి చేస్తే ఆ ప్రజలు సంతోషిస్తారు, అదే కాకుండా వాళ్ళు లబ్ధి పొందుతారు, దాంతో పాటు మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెంది ముందుకు వెళ్తుందని, అది ప్రజ ప్రజలు సంతోషంగా ఉండాలని ఒక్కొక్క పథకం ఆయన ఆలోచించి అది ముందుకు తీసుకెళ్లారు. అట్లానే మీరు పోలవరం, అది మనం ఎప్పుడు మర్చిపోలేము. డెబ్బై రెండు శాతం అయ్యింది ఆయన సీఎంగా ఉన్నప్పుడు. దాని తర్వాత ఇప్పుడు వరకు దాన్ని పూర్తి చేయలేదు. అది అయ్యుంటే సరే, తెలుగుదేశం కార్యకర్తల మీద వాళ్ళకు ఉండొచ్చు కక్ష, కానీ ప్రజల మీద ఏంటి వాళ్ళు చూపించేది? ప్రజల గురించి కూడా ఆలోచించకుండా అన్ని పథకాలు ఆపేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసి అంధకారంలో పెట్టింది ఈ రాక్షస ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, ఈ ఐదేళ్లు ఏమైనా ఒక అభివృద్ధి తీసుకొచ్చిందా ఈ ప్రభుత్వం? మీరే చెప్పండి.
ఒక్క పరిశ్రమ తీసుకొచ్చిందా మీరే చెప్పండి. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే నా సొంత కళ్ళతో చూశాను, ఒక్క పరిశ్రమని రాష్ట్రానికి తీసుకురావాలంటే అది చాలా కష్టం. వాళ్ళని నమ్మించి తీసుకురావాలి. అన్ని పరిశ్రమలు ఐదు సంవత్సరాల్లో ముందుకొచ్చారంటే అది ఆయన మీద నమ్మకం. ఆయన ఆయన ఒక హామీ ఇస్తారంటే ఆయన వెనక్కి ఎల్లరని ఆ ఆ పరిశ్రమలు ముందుకొచ్చాయి. అట్లాంటి పరిశ్రమలు కూడా ఇప్పుడు మీకు చూస్తానే ఉన్నారు, అన్ని మూసుకుని వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. కియా మోటార్స్ గుజరాత్కి వెళ్ళిపోయారు వాళ్ళ ఎక్స్పాన్షన్కి. అట్లానే అమర్ రాజా బ్యాటరీస్ తెలంగాణకి వెళ్ళారు. అక్కడ కోట్ల పెట్టు పెట్టుబడి పెడుతున్నారు, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అది ఈ ప్రస్తుత ప్రభుత్వం చేసే గొప్ప పని. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఈ సమయంలో నంబర్ వన్ యావత్ భారతదేశంలో. చాలా గొప్పగా చెప్పుకోవచ్చు కదా మనం. దేంట్లో చెప్పండి, అది మీరే చెప్పండి. మీ అందరు చూస్తానే ఉన్నారు, మీరందరూ అనుభవిస్తున్నారు. ప్రజలు మీరు ఊరుకోకూడదు. చెప్పండి, మీరే చెప్పండి. ప్రతి ఒక్కటి అప్పంటున్నారు. సచివాలయం అన్ని ఎక్సెప్ట్ హైకోర్టు తప్ప, కోర్టు తప్ప అన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి ఆ డబ్బు కూడా వాళ్ళు తినేస్తున్నారు. అన్ని ఆపేయటం, అన్ని వాళ్ళ పొట్టలు నింపుకోవటం, వాళ్ళ జోబులు నింపుకోవటం, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు నింపుకోవటం, లేదా ఆ డబ్బు ఇతర ప్రదేశాలకి రవాణా చేయటం. అదే చూసారు మీరు, గంజాయి, శాండ్ మాఫియా, కల్తీ మద్యం, ప్రతి ఒక్కటి వాళ్ళు ఇదే ఇదే పని. గంజాయి యువకులకి అలవాటు చేస్తున్నారు. యువకులు మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మన రాష్ట్రాన్ని. అట్లాంటి యువకుల్ని వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఆ గంజాయికి అలవాటు చేసి. దాని తర్వాత అక్కడితో ఆగట్లేదు, అది మళ్ళీ మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలకి అలవాటు చేస్తున్నారు. మీరు అందరూ అది గుర్తుంచుకోండి. ఎవరో ఒక ఆడబిడ్డ రేప్ చేశారు, అయిపోయింది, అది వాళ్ళది మంది కాదు అనుకోబాకండి. రేపు అదే మన ఇంట్లో ఆడబిడ్డకు అవుతే ఏం మన పరిస్థితి ఏంటి అనేది మీరు ఆలోచించాలి. ఆడ ఆడబిడ్డల్ని అలవాటు చేయటం, వాళ్ళని నిర్బంధించటం, అరాచకాలు చేయటం.